పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. పిల్లలు, బాప్ మీ అందరికీ మీ యొక్క ఒరిజినల్ స్వరూపం యొక్క స్మృతిని కలిగించారు. మీరు ఆది రత్నాలు, అనగా ఈ డ్రామాలో main hero actors, hero heroines. మీరు మీ యొక్క స్థితిని స్వయం ఉన్నతంగా భావించి ఆ స్మృతిలో స్థిరంగా ఉండి స్వయం ఎడల అన్య ఆత్మల ఎడల అంతే గౌరవాన్ని ఇస్తూ ఉండండి. చూడండి పిల్లలు, ఇప్పుడు అంతిమ సమయం నడుస్తూ ఉంది. స్వయం బాప్ ఒక షాంపిల్గా తయారయ్యి విశ్వం ఎదురుగా ప్రత్యక్షం చేసేదే ఉంది. ఈ ఈశ్వరీయ పరివారం యొక్క ఒక్కొక్క ఆత్మ చాలా విశేషమైనటువంటి వారు. మీరు పిల్లల యొక్క వృత్తి, దృష్టి సంబంధంలో రాబోయేటువంటి ఆత్మల కొరకు ఇంత ఉన్నతమైనటువంటి స్థితి అనేది తయారు చేయండి. ప్రపంచంలో పరంపిత బేహద్ బాప్ యొక్క శ్రీమతం అనుసారంగా తమ యొక్క వృత్తిని ఫస్ట్ చేంజ్ చేసుకోండి. దృష్టిని మరియు కృతిని కూడా చేంజ్ చేసుకోండి. ఎంతగా మీరు దృష్టి, వృత్తి, కృతి స్వయం ఎడల అన్య ఆత్మల ఎడల మహాన్ యోగిగా అవుతారో తమ పొజిషన్ అనుసారంగా విశ్వం ముందు ప్రత్యక్షం కండి.
పిల్లలు, ఏదైతే అంతిమంలో కూడా అంతిమ సమయంగా ఇప్పుడు నడుస్తుందో, బేహద్ బాపు కూడా ఇంటికి తిరిగి వెళ్ళేటువంటి సమయం ఇప్పుడు ఉన్నది. అందుకని బాపు కూడా తమ పిల్లలను హీరో హీరోయిన్గా చేసి డ్రామా యొక్క సత్యమైనటువంటి సారాన్ని చెప్పి వారి గమ్యానికి చేర్చుటకు స్థూలమైన సూక్ష్మమైనటువంటి కోరికను పూర్తి చేస్తూ ఉన్నారు. అనగా హండ్రెడ్ పర్సెంట్ కర్తవ్యము పూర్తి చేసి ఇంటికి తిరిగి వెళ్ళాలి అని. కనుక మీరు బాపుతో పాటు స్వయం పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి. నేనున్నదే బేహద్దు ఆత్మని అని సంకల్పం చేయండి. తమ సంకల్పాలను కూడా నాకు సమర్పణ చెయ్యండి. నేనే ఏమంటానో ఏం చెప్తానో అదే చేస్తూ వెళ్ళండి. మీ యొక్క సంపన్న స్టేజి రానే వస్తుంది. ఈ యొక్క ఫజిల్లో భిన్న భిన్నమైనటువంటి దారులు ఉండనే ఉన్నాయి. బయట పడితేను మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. దీనికి ఒకటే ఒక దారి ఉన్నది. మనం ఏదైతే ఏ దారి ఎమ్మడైతే ఇప్పుడు వెళ్తూ ఉన్నామో అది సంకల్పాల యొక్క యాత్ర. మనము సరైన మార్గంలో వెళ్ళున్న వెళ్తున్న కారణం వల్ల ఏదో ఒక సంకల్పం అనేది తప్పకుండా నెరవేరుతుంది. పరంపిత పరమాత్మ త్రికాలదర్శి మీరు ఏ సంకల్పం చేస్తూ ఉన్నారో అది మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంది, గమ్యానికి చేరుస్తూ ఉంటుంది. సహజంగానే ఆ సంకల్పం తీవ్రమవుతుంది. మధ్యలో తమ మనసు బుద్ధి తగుల్పాటు అనేవి మార్గం నుండి భ్రమింపచేస్తూ ఉంటుంది. అందుకని బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయాన్ని పెట్టుకోండి. శ్రీమతం అనుసారంగా తమ సంకల్పాలను నడిపిస్తూ ఉండండి. అప్పుడు చూడండి, కమాల్, అద్భుతం పైన అద్భుతం నడుస్తూ ఉంటుంది. గమ్యం అనుసారంగా చేరుకుంటూ ఉంటారు. అప్పుడు మీకు అనిపిస్తూ ఉంది ఇది సహజమైనటువంటి దారి, మార్గము అని. బస్ పిల్లలు, బాపు యొక్క ప్రేమలో ఇమిడిపోండి, మునిగిపోండి, కరిగిపోండి. త్వరగా కాదు, త్వర త్వరగా సంపూర్ణం కావాలి. పరమాత్మ బాపు యొక్క సాంగత్యంలో ఉండాలి. అతీంద్రియ సుఖం యొక్క రసమును అనుభవాన్ని పొందటం ప్రారంభం అయిపోతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.